జిల్లాలోని ఓ నియోజకవర్గ ఇన్‌చార్జ్ మార్పు వైసీపీలో చిచ్చు రేపుతోంది. పార్టీ అధ్యక్షుడు జగన్ ఆకస్మికంగా తీసుకున్న నిర్ణయంపై నేతలు రగిలిపోతున్నారు. పార్టీని నమ్ముకొని పనిచేస్తే చివరికి బలిపశువుల్ని చేశారని కారాలు మిరియాలు నూరుతున్నారు. అసెంబ్లీ ఇన్‌చార్జి పదవి నుంచి పీకేసి పార్లమెంట్ సమన్వయకర్తగా నియమించిన ఆ నేతకు సంతృప్తి లేదు. ఇప్పటివరకు లోక్సభ స్థానం ఇన్ఛార్జిగా పనిచేసిన ఓ నేతను పూర్తిగా పక్కన పెట్టడంతో ఆ లీడర్ జగన్ తీరుపై మండిపడుతున్నారు. ఒక మార్పు పలు పరిణామాలకు దారితీస్తోంది. ఇంతకీ జగన్ తీరుపై ఆగ్రహంతో ఉన్న ఆ నేతలు ఎవరు? ఏ నియోజకవర్గాలు? ఆకస్మిక మార్పులకు కారణమేంటి? దీనిపై పార్టీలో జరుగుతున్న చర్చ ఏంటి?
గత ఎన్నికల్లో ఇష్టారాజ్యంగా అభ్యర్థులను మార్చి చేతులు కాల్చుకున్న వైసీపీ అధిష్టానం దిద్దుబాటు చర్యలు చేపట్టింది. పార్టీని ప్రక్షాళన చేయడం ప్రారంభించింది. ఈ క్రమంలోనే ఇన్ఛార్జీలను మార్చేస్తోంది. పార్టీ బాధ్యులు క్రియాశీలకంగా లేని నియోజకవర్గాలతో పాటు గ్రూపుల గొడవలతో విభేదాలు పెరిగిన స్థానాల్లో ఇదే పని చేస్తుంది. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరులో ఈ పరిణామమే జరిగింది. ఇక్కడ వైసీపీ ఇన్ఛార్జిగా ఉన్న మాజీ ఎంపీ Butta Renuka ను బాధ్యతల నుంచి తప్పించి కర్నూలు పార్లమెంట్ ఇన్ఛార్జిగా పంపింది. మాజీ ఎమ్మెల్యే ఎర్రకోట చెన్నకేశవరెడ్డి మనవడు రాజీవ్ రెడ్డికి బాధ్యతలు అప్పగించింది. వైసీపీ అధ్యక్షుడు జగన్ ఆకస్మికంగా తీసుకునే నిర్ణయంపై Butta Renuka వర్గం ఆగ్రహంతో ఉంది. మరోవైపు తన మనవడికి ఇన్ఛార్జి పదవి దక్కించుకున్నాను అనే సంబరంలో ఉన్న మాజీ ఎమ్మెల్యే ఎర్రకోట చెన్నకేశవరెడ్డికి ఊహించని పరిణామం ఎదురైంది. రాజీవ్ రెడ్డిని నియోజకవర్గ సమన్వయకర్తగా ప్రకటించాక మాజీ ఎమ్మెల్యే చెన్నకేశవరెడ్డి అల్లుడు మాజీ మండల అధ్యక్షుడు బసిరెడ్డితో పాటు గోనెగండ్ల, ఎమ్మిగనూరు, నందవరం మండలాల ముఖ్య నాయకులు Butta Renuka వర్గం అత్యవసర సమావేశమై ఇన్ఛార్జిను మార్చిన జగన్ తీరుపై ఆగ్రహావేశాలు వ్యక్తం చేయడం చర్చనీయాంశంగా మారింది. ఇక తన అల్లుడు బసిరెడ్డి వైసీపీ అధినాయకత్వంపై తిరుగుబాటు చేయడంతో చెన్నకేశవరెడ్డికి అరికాలి నుంచి నెత్తి వరకు మండింది. అల్లుడిని కలిసి అన్ని చర్చించారు ఈ మాజీ ఎమ్మెల్యే. Butta Renuka తో చేతులు కలిపి అసమ్మతి గళం వినిపించడాన్ని తప్పుపట్టి వెన్నుపోటు రాజకీయాలు వద్దని అల్లుడిని హెచ్చరించినట్లు సమాచారం. రాజీవ్ రెడ్డికి మద్దతు ఇవ్వాలని కోరినట్లు వినిపిస్తోంది. మాజీ ఎమ్మెల్యేగా నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉంటే చెన్నకేశవరెడ్డి లేదా Butta Renuka ఉండాలని బసిరెడ్డి తన మామ చెన్నకేశవరెడ్డికి తెగేసి చెప్పారని వినిపిస్తోంది. దీంతో ఈ అంశం మామ అల్లుడి మధ్య సవాల్గా మారింది. రాజీవ్ రెడ్డికి నియోజకవర్గంపై అవగాహన లేదు, ప్రజలకు పరిచయం లేని వ్యక్తి. అలాంటి నేత నియోజకవర్గ సమన్వయకర్తగా ఉంటే పార్టీకి పెద్దగా ప్రయోజనం ఉండదు అని బసిరెడ్డి తేల్చి చెప్పినట్లు సమాచారం. మనవడిపై మమకారం ఉంటే పార్టీలో వేరే పదవి ఇప్పించుకోండి, ఎమ్మిగనూరు ఫ్యాన్ పార్టీ కార్యకర్తలతో పాటు నియోజకవర్గ ప్రజల నెత్తిన బలవంతంగా రుద్దొద్దు అని కరాఖండిగా చెప్పారు అన్న ప్రచారం జరుగుతోంది. దీంతో అల్లుడి బసిరెడ్డి పంచ్తో మామ చెన్నకేశవరెడ్డికి మతిపోయి కంగు తినాల్సి వచ్చింది. కేశవరెడ్డి ఇంట్లో ప్రారంభమైన వర్గ పోరుపై ఇప్పుడు నియోజకవర్గంలో వాడి వేడి చర్చ జరుగుతోంది.
మరోవైపు ఎమ్మిగనూరు అసెంబ్లీ ఇన్ఛార్జ్ పదవి నుంచి తొలగించిన బుట్టా రేణుకను కర్నూలు పార్లమెంటు వైసీపీ సమన్వయకర్తగా నియమించింది పార్టీ నాయకత్వం. దీంతో ఇప్పటి వరకు ఈ పోస్టులో ఉన్న మేయర్ బివై రామయ్య మండిపడుతున్నారు. వచ్చే ఏడాది మార్చితో మేయర్ పదవి కాలం ముగియనుంది. దీంతో కర్నూలు పార్లమెంటు వైసీపీ ఇన్ఛార్జి పదవితో సర్దుకుపోవాలి అనుకున్నారు. కానీ ఇప్పుడు అది ఊడిపోవడంతో మేయర్ పదవి కాలం పూర్తయినా తర్వాత తన పరిస్థితి ఏంటో తెలియక మదన పడుతున్నారు బివై రామయ్య. గత లోక్సభ ఎన్నికల్లో ఇక్కడి నుంచి వైసీపీ అభ్యర్థిగా బరిలో దిగిన రామయ్య టీడీపీ నేత బస్తీపాటి నాగరాజు చేతిలో ఓడిపోయారు. పార్టీ ఫుల్ ఫోకస్ పెట్టి 2029 పార్లమెంట్ ఎన్నికల్లో పోటీ చేయాలి అనుకున్న రామయ్యకు మాజీ ఎంపీ butta renuka రూపంలో గట్టి ఎదురుదెబ్బ తగలడంతో కంగుతిన్నారు. తానోటి తలిస్తే పార్టీ నాయకత్వం మరొకటి తలపెట్టింది అని తలబాదుకోవడం రామయ్య వంతైంది. ఇన్ఛార్జ్ మార్పు అనూహ్య పరిణామంతో బీవై రామయ్య అయోమయంలో ఉన్నారు. జగన్ నిర్ణయంపై అసంతృప్తితో రగిలిపోతున్నారు. మరోవైపు వచ్చే సార్వత్రిక ఎన్నికల్లో తమ నాయకురాలే కర్నూలు లోక్సభ స్థానం నుంచి పోటీ చేస్తారని butta renuka వర్గం చెబుతోంది. 2014 కర్నూలు వైసీపీ ఎంపీగా ప్రాతినిధ్యం వహించిన విషయాన్ని గుర్తు చేస్తోంది. ఈ వ్యవహారం రామయ్యకు మింగుడు పడడం లేదు. 2014లో కర్నూలు వైసీపీ ఎంపీగా ప్రాతినిధ్యం వహించిన బుట్టా రేణుకకు 2019 ఎన్నికల ముందు టీడీపీలో చేరారు. కానీ సైకిల్ పార్టీ టికెట్ దక్కకపోవడంతో మళ్లీ ఫ్యాన్ పార్టీలోకి తిరిగి వచ్చిన విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఆ ఎన్నికల్లో రేణుక కర్నూలు లోక్సభ వైసీపీ టికెట్ ఆశించిన సంజీవ్ కుమార్కు సీటిచ్చింది పార్టీ అధినాయకత్వం. 2019లో వైసీపీ అధికారంలోకి వచ్చినా బుట్టా రేణుకకు ఏ పదవి ఇవ్వలేదు. గత ఎన్నికల్లో కర్నూలు లోక్సభ సీటు అడిగినా మేయర్ బివై రామయ్యకు టికెట్ ఇవ్వడంతో బుట్టా రేణుకకు భంగపాటు తప్పలేదు. అప్పటి ఎమ్మిగనూరు ఎమ్మెల్యే చెన్నకేశవరెడ్డిని పక్కన పెట్టి బుట్టా రేణుకకు అసెంబ్లీ సీటు ఇచ్చినా టీడీపీ అభ్యర్థి బివి జయనాగేశ్వరరెడ్డి చేతిలో ఓటమి తప్పలేదు. ఎమ్మిగనూరులో చేనేత సామాజిక వర్గ ఓటర్లు ఎక్కువ. బుట్టా రేణుకది అదే కమ్యూనిటీ కావడంతో గత ఎన్నికల్లో సీటు ఇచ్చింది వైసీపీ. కానీ ఫ్యాన్ పార్టీ ప్రభుత్వంపై ఉన్న వ్యతిరేకతతో పాటు అప్పటి ఎమ్మెల్యే చెన్నకేశవరెడ్డి సహాయ నిరాకరణతో పరాజయం తప్పలేదు. బుట్టా రేణుకను కర్నూలు పార్లమెంట్ ఇన్ఛార్జిగా నియమించినా మనసంతా ఎమ్మిగనూరు అసెంబ్లీ స్థానంపైనే ఉంది. ఈ నియోజకవర్గ ఇన్ఛార్జిగా రేణుకను పీకేసిన తర్వాత ఈ మాజీ ఎంపీ జగన్ను కలిసి చర్చించారు అని సమాచారం. అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోయినా ఎమ్మిగనూరులో పార్టీని పటిష్టం చేస్తున్న సమయంలో ఆకస్మికంగా ఇన్ఛార్జిని మార్చడంపై ఆశ్చర్యం వేసిందని చెప్పారని పార్టీ వర్గాల్లో వినిపిస్తోంది. ఎమ్మిగనూరు ఇన్ఛార్జిగానే కొనసాగించాలని జగన్ను కోరినప్పటికీ కర్నూలు పార్లమెంటు సమన్వయకర్తగా పార్టీని పటిష్టం చేయాలని ఆదేశించారని తెలిసింది. రెడ్డి సామాజిక వర్గానికి బాధ్యత ఇచ్చే క్రమంలోనే రాజీవ్ రెడ్డికి ఎమ్మిగనూరు పగ్గాలు అప్పగించారు. ఇప్పుడు ఎమ్మిగనూరు ఇన్ఛార్జి పదవి నుంచి తొలగించినట్లే తర్వాత ఎప్పుడైనా కర్నూలు పార్లమెంటు సమన్వయకర్త పోస్ట్ నుంచి తీసేస్తే తన రాజకీయ జీవితం ఏమవుతుందోనని butta renuka టెన్షన్ పడుతున్నారు. మరోవైపు వైసీపీ ఎమ్మిగనూరు ఇన్ఛార్జి రాజీవ్ రెడ్డి తమను అస్సలు పట్టించుకోరు అన్నది బీసీల వాదన. butta renuka ఉన్నారని పార్టీని నమ్ముకుంటే చివరికి తమను నట్టేట ముంచారు అంటూ వెనుకబడిన తరగతుల నేతలు జగన్పై మండిపడుతున్నారు. మొత్తం మీద జగన్ తీసుకున్న నిర్ణయం వైసీపీలో అగ్గిరాజేస్తోంది. అసంతృప్తి సెగలు ఎలాంటి పరిణామాలకు దారితీస్తాయో చూడాలి మరి.